Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు బంగాళదుంప టమాటా కూర అన్నట్లు. బంగాళదుంప టమాటా ఎట్లా చేస్తే రుచిగా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. మామూలుగా చేసే విధంగా కాకుండా రుచిగా ఉండేటట్లుగా చూడండి రండి. ఏదో పొయ్యి వెలిగించాను, ఏంది గ్యాస్ తక్కువ వస్తుంది. నూనె వేస్తున్నానండి. నూనె నూనె వేసానండి. నూనె వేసిన తర్వాత ఎలా చేస్తే రుచిగా ఉంటుంది బంగాళదుంప టమాటా చాలా ఎట్లా వండితే మనకి రుచి తెలుస్తుంది, తింటాము, బాగుంటుంది అన్నట్టు. అది ఎట్లా వండాలా ఏంటి ఏమేమి వేస్తాను అనేది చూడండి. చూడండి ఇదిగో గ్యాస్ అయిపోయిందా ఏందండి?
అదంతే.
అంతేనా? తక్కువ వస్తుందా? అదిగో నూనె వేసానండి. నూనె వేసిన తర్వాత ఇదిగో నాలుగు మెంతులు, మెంతులు ఒక నాలుగు వేయాల. తర్వాత జీలకర్ర, పోపు గింజలు, పోపు గింజలండి. ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలండి. ఎల్లుల్లిపాయ వేసాను, ఎల్లుల్లిపాయ కూడా వేసా. ఎల్లుల్లిపాయ వేస్తేనే బాగుంటుంది అన్నట్లు. ఇవి తీసి పెడతాను. బంగాళదుంపలండి, బంగాళదుంపలు కోసి పెట్టుకున్నాం.
అదేందో ఉడక వదిలేసింది. ఈ విధంగా వేయించుకోవాలా, ఎర్రగా వేయించుకోవాలా. ఎర్రగా వేయించుకోవాలా. బంగాళదుంప టమాటా వండేటప్పుడు బంగాళదుంప మెత్తగా అవ్వాలండి, అయితేనే దాని రుచి వస్తుంది. అంతేగాని బంగాళదుంప బంగాళదుంపగానే ఉండి టమాటా ఇదైతే అవ్వదు. టమాటా గ్రేవీగా రావాలా, బంగాళదుంప బాగా వేగాల. ఇది నేను నేను చేసే విధానం, నేను చేసే విధానం. సిమ్లో ఉంటుందిలే, ఇది కొంచెం ఉడకనియండి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తామండి, మధ్యలో వంట మధ్యలో ఒక మంచి విషయం చెప్తాను కదా, అదన్నట్టు. ఇప్పుడు పెళ్ళిళ్ళండి, భోజనాలు, పెళ్ళిళ్ళలో భోజనాలు మేము ఇరవై రకాలు పెట్టాము, స్వీట్లు మేము పది రకాలు పెట్టాము, కూరలు మేము పది రకాలు పెట్టాము, పచ్చళ్ళు పది రకాలు పెట్టాము అని గ్రాండ్గా చెప్పుకుంటున్నారండి. అన్నీ వేస్తారు. పది రకాల స్వీట్లు తిన్న తర్వాత ఎవరైనా అన్నం తినగలరా? తినలేరు కదా. పచ్చళ్ళు వేస్తారు, ఒక పచ్చడి రెండు పచ్చళ్ళు కలుపుకుంటాం, తింటాం. మళ్ళా కూరలు కూడా చాలా రకాలు వేసాము మేము అంటా ఉంటారు. అన్నీ తినగలమా అండి? అన్నీ వేస్ట్ చేసి పారేయటమే. ఇదివరకు కాలం ఏముండేది, పప్పు అన్నం పెడతావా అని అడిగేవాళ్ళు పెద్దవాళ్ళు. పిల్లలకి ఎవరన్నా కనపడితే పెళ్లి గురించి వచ్చినప్పుడు పప్పు అన్నం పెడతావా అయ్యా అని అడిగేవాళ్ళు. పప్పు అంటే ఏంటి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
పప్పు అన్నం అయ్యా ఎప్పుడు పెడతామని అడుగుతూ ఉండేవాళ్ళు. పప్పు అన్నం అంటే ముద్దపప్పు, ముద్దపప్పు, పప్పులు, పప్పు ఏదన్నా కూర, ఒక కూర, ఒక పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, రెండు రకాల స్వీట్లు పెట్టేవాళ్ళండి. అట్లా పెడితే లిమిట్గా ఉంటుంది, ఇస్తరు మొత్తం ఖాళీగా తినగలరు, తినగలుగుతారు. ఇప్పుడు అట్లా కాకుండా ఈ మేము పది రకాల స్వీట్లు అని పెడతారు, ఆ పది తినలేము మనము, మళ్ళా భోజనం చేయలేము. పప్పు అన్నం చూస్తే పప్పు అన్నం ఉండదండి అందులో, అందులో పప్పు అన్నం ఉండదు. ఏముంటుంది? బిర్యానీ ఉంటుంది. బిర్ ఇదివరకు పులిహోర, పప్పు, ముద్దపప్పు, ఇంకొక మామూలు పప్పు, ఆకుకూర, అది ఒక రెండు రకాల ఇగుర్లు, రెండు స్వీట్లు పెట్టేవాళ్ళు. అవి దాన్ని తినేసి శుభ్రంగా వచ్చేవాళ్ళు, కడుపు నిండా తినొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ పెట్టి తింటలేదండి, తింటల్లా. చూసారా, ఇది ఇది అయ్యిందా? ఇప్పుడు ఏం చేయాలంటే బంగాళదుంపని తీసేసుకోవాలి. ఇది నేను చేసే పద్ధతి అండి, టమాటా బంగాళదుంప కూర నేను చేసే విధానము ఎలా ఉంటుందో చూడండి మీరే. తర్వాత పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇంకొంచెం నూనె వేసుకొని నేను చేసే విధానం అండి ఇది. కాగింది నూనె. ఇదిగో ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అంత పెద్దవి కోసుకోకూడదు, చిన్నవి కోసుకోవాలా, అయితేనే కూర కుడుకుతాయండి. ఎప్పుడు కూడా ఇట్లా కోసుకో ఇట్లా కోసుకోరండి. ఇది ఎప్పుడు ఉడకాలండి? మా దీప్తి కోసి పెట్టింది. ఎప్పుడైనా చిన్నవి కోసుకోవాలండి. ఇప్పుడు మనం ఇట్లా అనుకోవాల్సిందే, సన్నగా కొయ్యాలండి కూరకి ఎప్పుడైనా కానీ సన్నగా కొయ్యాలా. బంగాళాదుంపకి దీనికి సన్నగా కొయ్యాల. ఇవి ఇంత ఇంతలా ఉంటే ఉడకవండి. ఎంత సన్నగా కోసుకుంటే మనకి కూర అంత గుజ్జుగా వస్తుంది, బాగుంటుంది. ఇదో ఎల్లుల్లిపాయ కూడా వేస్తుంది.
ఇంతలా కోసుకోకండి, సన్నగా కోసుకోండి. కూర ఎప్పుడు గుజ్జుగా కావాలంటే మనము ఉల్లిపాయ సన్నగా కోసుకోవాలా, లేకుంటే అవి గుజ్జు కాదు. ఎంతసేపు కావాలా, అవ్వదు. తర్వాత అల్లం కొంచెం దంచేసుకోండి. కృష్ణ చిరంజీవ, చిన్నపిల్లలైతే మనం తుమ్మంగానే కృష్ణ చిరంజీవ అంటాం. మనం తుమ్మితే కృష్ణ అనుకోవాలా, నారాయణ అనుకోవాలా. ఇదిగో పసుపు వేసాను. తరువాత ఉప్పు, గల్లులుప్పు వేస్తున్నానండి. గల్లులుప్పు వేస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా ఇట్లా సన్నగా అట్లా అనుకోండి, ఇంకే అనుకుంటే గుజ్జు అవుతుంది కూర. ఎప్పుడు బంగాళదుంప టమాటా గుజ్జుగా ఉండాలండి కూర. ఏ కూరైనా గుజ్జుగా ఉంటే మనం అన్నం కలుపుకోవటానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కారం అండి, కారం తగినంత వేసుకోండి, ఎక్కువ వద్దు, తగినంత. పచ్చిమిరకాయలు వేసాను, కొంచెం మిరియాల పొడి కూడా వేస్తా.
ఇదిగోండి, నీళ్లు పోయాల, కొంచెం నీళ్లు పోయాల. ఇది బాగా గుజ్జుగా ఉడకాలండి. ఎందుకంటే ఇది ఉడకలేదనుకో బంగాళదుంప ఇవి అట్లనే ఉంటాయి, బాగుండదు. ఈ గుజ్జు బాగా ఉడకాలన్నట్లు. మూత పెడదామండి. కొంచెం కరివేపాకు వేద్దాం. కరివేపాకు. ఏ కూర అయినా నిదానంగా చేస్తే రుచిగా ఉంటుందండి. అదరా బదరా చేస్తే రుచిగా ఉండదు. ఓకే, సూపర్గా ఉంది. ఇది సిమ్లో ఉడుకుతుందండి, ఉడకనేయండి కొంచెం. పెళ్లి గురించి చెప్తున్నాను కదా, పెళ్ళికి చాలా డబ్బులు వేస్ట్ చేస్తున్నారండి. ఆడంబరాలకు పోయి పెళ్ళికి డబ్బులు చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఇదివరకు కాలం అట్లా ఖర్చు పెట్టేవాళ్ళు కాదండి. అంటే డబ్బులు లేక కాదు, వేస్ట్గా ఇప్పుడు తినే పదార్థాలన్నీ డబ్బాలో ఉంటాయండి, వేస్ట్ డబ్బాలో ఉంటున్నాయి. ఇస్తరి ఇస్తరిలాగానే వేసేస్తున్నారండి ఎవరైనా కానీ, పూర్తిగా తినరు. అదే మనం మామూలుగా ఇదివరకు మాదిరిగా పప్పు కూరలు, నాలుగు కూరలు, ఒక రెండు స్వీట్లు పెడితే చాలు. పది స్వీట్లు, పది పచ్చళ్ళు, పది రకాల కూరలు, ఇవన్నీ వేస్ట్ అండి. అన్నీ తినలేం, తినగలమా మనము? మన కడుపు ఎంత, మనం ఎంత, మన కడుపు పట్టినంతనే తినగలము, మిగిలిందంతా వేస్ట్ చేస్తున్నాం. అలా పదార్థాలని వేస్ట్ చేయకండి, తగుమూత్రంగా చెయ్యండి. తగుమూత్రంగా అంటే పెట్టండి, ఎక్కువ తక్కువ బయట పారేయకుండా పెట్టండి. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకండి. పెళ్ళిళ్ళ పేరు చెప్పి చాలా ఖర్చు పెడుతున్నారు.
తర్వాత మనం అప్పు చేసి పెళ్లి చేస్తాం. ఉండి ఉండి ఉంటే పర్వాలా, మనం ఒక మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తాము, అప్పులు చేయాల్సి వస్తుంది తప్పనిసరిగా ఆడపిల్లల పెళ్ళిళ్ళకి. చేస్తాము, పెడతాము, ఇదంతా వేస్ట్ అవుతుంది కదా. అందుకని ఏదైనా వేస్ట్ లేకుండా వేస్ట్ లేకుండా పెళ్ళిళ్ళకి ఆడంబరాలకి పోకండి. ఆడంబరాలకు పోయి ఎక్కువ తక్కువ ఖర్చులు పెట్టేసి తర్వాత అవస్థపడద్దు, తగు మాత్రంగా ఖర్చు పెట్టద్దు. అది ఆ డబ్బులు అమ్మాయికి బంగారం కొనియండి, మంచిదే. అమ్మాయికి రేపటికి ఉంటుంది. బంగారం కానీ కొనిచ్చారనుకో వేస్ట్ ఖర్చులు లేకుండా అమ్మాయికి రేపటికి ఉంటుంది, బాగుంటుంది అన్నట్లు. అది నేను మంచి మాటగా చెప్తున్నా, మీరు కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే తెలుస్తుంది. చెయ్యండి, ఘనంగానే చెయ్యండి, వేస్ట్ చెయ్యొద్దు అని నా నా ఉద్దేశం అన్నట్లు. ఇదిగోండి ఉడుకుతాను చూసారా. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకాలండి. ఇది బాగా గుజ్జుగా ఉడకాల, చాలా బాగుంటుందండి కూర. ఇప్పుడే ఆకలి అవుతుంది నాకు, ఇప్పుడే ఆకలి అవుతుంది. ఇట్లా కొట్టండి, కొడితే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. మిక్సీలో వేసి కూడా వేయచ్చు, కాకపోతే రుచి ఉండదండి అట్లా వేస్తే. టమాటా మిక్సీలో వేసి గ్రేవీ చేసి వేయచ్చు, కానీ టేస్ట్ ఉండదు. ఇట్లా ఉడికితేనే టేస్ట్ వస్తుంది. కాబట్టి వేసి సన్నగా ఉడికేటట్లుగా చెయ్యాలా. ఇదిగో ఇట్లా కొట్టాల, కొడితే మొత్తం గ్రేవీ అయిపోతుంది. ఇదిగోండి ఇంకొంచెం ఉడకాల, ఉడికినాక చూద్దాం. టమాటా బంగాళదుంపల కూర బాగా గుజ్జుగా అయితే మనం కలుపుకుంటే చాలా టేస్ట్. ఒక నెయ్యి చుక్క వేసుకోవాలా, ఒక ఆమ్లెట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడాలి ఇట్లా ఉడికిందా లేదా అని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బంగాళదుంపలు వేసేద్దాం, మధ్యలో వేద్దాం. మధ్యలో వేస్తే బాగా ఉడుకుతుందండి. ఒక రవ్వ నీళ్ళ చుక్క వేద్దాం.
ఒక చవ్వ నీళ్ళ చుక్క వేయాలి. మధ్యలో పెడితే బాగా ఉడుకుతుంది బంగాళదుంప. పొయ్యికి ఎప్పుడైనా బ పొయ్యి కింద బర్ణాల మధ్యలో ఉంటుంది కదా, అక్కడ సెగ ఎక్కువ వస్తుందండి, చుట్టుపక్కల తక్కువ వస్తుంది. కాబట్టి మనం ఏదైనా బాగా ఉడకాలన్నది మధ్యలో వేసుకోవాలి. ఎంత బాగా ఉడికితే మనకు అంత రుచిగా ఉంటుంది. దోశ పెట్టాను, ఉడుకుతుందండి. సిమ్లోనే ఉంది, సిమ్లో పెట్టానండి. ఇది ఒక మంచి మాటగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏదైనా డబ్బు ఉంటే బంగారం కొనియండి పిల్లలకి, ఆడపిల్లకి పెళ్లి చేస్తున్నాం కదా, ఒక వస్తువుకి నాలుగు వస్తువులు కొనియండి మన దగ్గర డబ్బులు ఉంటే. వేస్ట్గా డబ్బులు చేయొద్దు. అది నేను ఒక మంచి మాటగా చెప్తాము మనకి. నేను ప్రతి వంటలోనూ ప్రతి దీనికిను ఒక మంచి మాట చెప్తా ఉంటాను కదండి, అదండి. ఇదిగోండి కూర చూద్దామండి. అది సూపర్ కూర, ఇంకా ఉడకాల. ఇట్లా మధ్యలో చూస్తూ ఉండాలండి, లేకుంటే ఇది అవుతుంది అన్నట్లు. ఇప్పుడు బంగాళదుంప వేయించాం కనుక టేస్ట్ వేరే ఉంటుంది. ఫస్ట్ నూనెలో వేయించాం కదా, అందుకని చాలా బాగుంటుంది. గుజ్జుగా రావాలి ఆ కూర. కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి, ఒక రవ్వ మిరియాల పొడి. ఎందుకంటే మిరియాల పొడి ఆరోగ్యానికి మంచిదే, కారం కారానికి బదులుగా అన్నట్లు. కొంచెం మెంతుల పొడి, మెంతుల పొడి.
ఇప్పుడు ఇవి ఉడకలేదనుకో కొంచెం నీళ్లు పోసుకోవచ్చండి. బాగుంది, కొంచెం నీళ్లు పోద్దాం, ఎందుకంటే ఉడకాలి ఇంకా. కొంచెం నిదానంగా చూసుకుని వండుకోవాలండి కూరలో. ఉడికి ఉడకంగా దించి పడేయకూడదండి. ఇందులో ఇంకా దోసకాయ ఉండి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి కూర. దోసకాయ ప్రతి దాంట్లోనూ వేసుకోండి. దోసకాయ ఆరోగ్యరీత్యా కూడా మంచిదండి. ఆరోగ్యరీత్యా కూడా దోసకాయ తీగ తీగతో కాసిన కాయ కనుక బాగుంటుంది. ఒక నిమిషం, ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తున్నా. ఆన్ చేసారా? ఇదిగోండి కొత్తిమీర వేసుకోవాలా, బాగుంటుంది తప్పనిసరిగా కొత్తిమీర. ఇదేనండి నా కూర, బంగాళదుంప టమాటా. ఇట్లా గుజ్జు గుజ్జుగా ఉండాలా, ఇట్లా ఉంటేనే బాగుంటుంది కూర. మళ్ళా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.